నమస్తే, welcome to hashtag U. నేను వివరణ్. వచ్చే ఎన్నికల్లో tdp Janasena party కలిపి పోటీ చేస్తుండటంతో వైసీపీ అప్రమత్తమైంది. సో కాపు సామాజిక వర్గంలో అత్యధిక భాగం కొంత కూటమి వైపు ఏదైతే tdp Janasena వైపు వెళ్లే అవకాశం ఉందని చెప్పేసి కూడా కొంత అంచనాలకు వచ్చినటువంటి వైసీపీ ఈ నేపథ్యంలో కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నేతలు పార్టీలో చేర్చుకోవడంపై దృష్టి సారించింది అని చెప్పేసి చర్చ జరుగుతోంది. ఈ దిశగా ఇప్పటికే పలువురు ఎవరైతే ప్రముఖ క్రికెటర్ కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి నేత ఉన్నటువంటి అంబటి రాయుడును వైసీపీ పార్టీలో చేర్చుకుంది. సో ఈ ఆయనకు గుంటూరు ఎంపీ సీటు లేదా పొన్నూరు అసెంబ్లీ సీటు ఇస్తారని చెప్పేసి గట్టిగానైతే ప్రచారం జరుగుతోంది. మరొక వైపు కాపు ఉద్యమ నేత ఉన్నటువంటి ముద్రగడ పద్మనాభాన్ని కూడా వైసీపీలో చేరడం కొంత దాదాపు ఖాయమైనట్టుగా ఉంది. సో వాస్తవానికి జనసేనాని pawan kalyan కొంత లక్ష్యంగా చేసుకొని గతంలో విమర్శలు కూడా చేయడం జరిగింది. సో కాకినాడ సిటీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ద్వారపూడి చంద్రశేఖర్ రెడ్డి మద్దతుగా మాట్లాడడం వంటి చర్యల ద్వారా కూడా ముద్రగడ పద్మనాభం తన రూటు ఏంటో చెప్పకనే చెప్పినాడు అని చెప్పేసి పరిస్థితి స్పష్టంగా తెలుసు. సో ముద్రగడ పద్మనాభం లేదా ఆయన ఏదైతే కుమారుడు గిరిబాబుకు కాకినాడ ఎంపీ సీటు ఇస్తారు అని చెప్పేసి కొంత ప్రచారం అయితే జరుగుతుంది. అలాగే దివంగత నేత వంగవీటి రంగాతనయుడు వంగవీటి రాధాను కూడా చేర్చుకోవడంపై వైసీపీ కొంత దృష్టి సారించినట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి కొంత వార్తలు కూడా వస్తున్నాయి. సో కొద్ది రోజుల క్రితం వైసీపీ ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి వంగవీటి రాధాతో చర్చలు జరపాలని కూడా టాక్ నడుస్తూ ఉంది. అయితే రాధా ఆయనకు ఏ హామీ ఇవ్వలేదు అని చెప్పేసి కొంత చెప్తున్నటువంటి పరిస్థితి. దీంతో గతంలో రాధా అడిగినటువంటి విజయవాడ సెంట్రల్ సీటును ఏదైతే వెల్లంపల్లి శ్రీనివాసరావుకు కేటాయించినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ప్రముఖ దర్శకుడు వివి వినాయక్ పై కొంత వైసీపీ దృష్టి సారించినట్టుగా తెలుస్తోంది. సో పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి చెందినటువంటి వివి వినాయక్ సైతం కూడా కాపు సామాజిక వర్గానికి చెందిన వారే కావడంతో గతంలో 1-2 సందర్భాల్లో ఆ వివి వినాయక్ వైసీపీ అధినేత జగన్కు కొంత అనుకూలంగా మాట్లాడినటువంటి పరిస్థితి. సో వాస్తవానికి గత ఎన్నికల సమయంలో కూడా వివి వినాయక్ను నిడదవోలు అసెంబ్లీ స్థానం నుంచి బరిలోకి దింపాలని చెప్పేసి కొంత వైసీపీ భావించిందని చెప్పేసి పూర్తి స్థాయిలో అప్పట్లో వార్తలు అయితే వచ్చాయి. సో అయితే ఈసారి మాత్రం వివి వినాయక్ను వైసీపీలోకి తీసుకురావడానికి భారీ కసరత్తే చేస్తున్నారని చెప్పేసి కొంత తెలుస్తోంది. అయితే మెగాస్టార్ చిరంజీవి వీరాభిమాని, అదేవిధంగా మెగాస్టార్ క్యాంపులో కీలక వ్యక్తి అయినటువంటి వినాయక్ వైసీపీకి స్పందిస్తారో లేదో చూడాల్సిన అంశం అయితే ఉంది. సో వివి వినాయక్ వైసీపీలో చేరితే మాత్రం ఆయనకు ఏలూరు లేదా రాజమండ్రి ఎంపీ సీటు ఇవ్వచ్చు అనే ప్రచారం అయితే జరుగుతోంది. ప్రస్తుతం ఏలూరు, రాజమండ్రిలకు సంబంధించి ఎంపీ సీట్లకు సంబంధించి వైసీపీ అభ్యర్థులు లేరు. సో ఏలూరు ఎంపీగా ఉన్నటువంటి కోటగిరి శ్రీధర్ తాను వచ్చే ఎన్నికల్లో పార్లమెంట్ కాకుండా అసెంబ్లీకి పోటీ చేస్తానని చెప్పేసి జగన్కు చెప్పినట్లుగా కూడా సమాచారం అందుతోంది. అలాగే రాజమండ్రి ఎంపీగా ఉన్నటువంటి భరత్ను రాజమండ్రి సిటీ ఎమ్మెల్యేగా అభ్యర్థిగా పోటీ చేయాలని చెప్పేసి తాజాగా ప్రకటించిన విషయం అందరికీ తెలిసింది. సో ఈ నేపథ్యంలో వివి వినాయక్ను పార్టీలోకి వస్తే ఆయనకు రాజమండ్రి లేదా ఏలూరు లోక్సభ స్థానాలకు సంబంధించి నుంచి బరిలోకి దింపాలని చెప్పేసి వైసీపీ భావిస్తున్నట్టుగా కొంత ప్రచారం అయితే జరుగుతుంది. సో వైసీపీ ఇచ్చినటువంటి ఆఫర్కి వివి వినాయక్ స్పందిస్తారా, పార్టీలో చేరతారా, ఎలాంటి పరిణామాలు ఉండబోతున్నాయి? సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తున్నాండి hashtag u.